బెలుం కేవ్స్ మేము రీసెంట్గా విజిట్ చేసిన ప్లేస్లలో the most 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 dangerous place ఏంటి అంటే బెలుం కేవ్స్ అండి. ఇవి నిజంగా ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా ఉన్నాయి. లోపలికి వెళ్తున్న కొద్దీ భయం వేస్తూనే ఉంది. ఎప్పుడెప్పుడు బయటకు వస్తామా అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. అసలు కంప్లీట్గా చూడని కూడా చూడలేదండి. మధ్యలోనే రిటర్న్ వచ్చేసాం మేము, బయటకు వచ్చేసాము. ఇవి ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో ఉన్నాయి ఈ బెలుం కేవ్స్. ఇవి దాదాపు కొన్ని వందల లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినవంట. ఇవి భూమి లోపల భూగర్భంలో నీటి ప్రవాహం వల్ల ఏర్పడ్డాయంట. ఇవి అలాగే ఉండిపోయాయి. వీటిని 1888వ సంవత్సరంలో కనుగొన్నారంట. చాలా అంటే చాలా లోపలికి ఉన్నాయండి. దాదాపు ఒక 3 కిలోమీటర్స్ వరకు ఉంటాయంట. లోపలికి వెళ్ళిన తర్వాత పాతాళ గంగా, కోటిలింగాల టెంపుల్ కూడా ఉంటుందంట. అవేవి మేము చూడలేదండి. మధ్యలోనే మాకు భయమేసింది. మొత్తం చీకటి, ఒకనొక ప్లేస్లో ఊపిరి కూడా ఆడలేదు. అంత.